స్నేహితులతో సరదాగా ఈతకు వెళ్లి ఓ యువకుడు గల్లంతైన సంఘటన కోవూరు మండలం పోతిరెడ్డిపాలెం గ్రామ సమీపంలో పెన్నా నదిలో చోటు చేసుకుంది. స్థానికులు తెలిపిన వివరాల మేరకు ఇలా ఉన్నాయి. 7 మంది స్నేహితులతో కలిసి శుక్రవారం పోతిరెడ్డిపాలెం సమీపంలో పల్లెపాలెం వద్ద ఉన్న పెన్నా నదిలో సరదాగా ఈతకు వెళ్లారు. ఈతకు వెళ్లిన యువకులలో ఒక యువకుడు గల్లంతయ్యాడు. స్థానికులు గాలించినా ఎంతకీ దొరకపోవడంతో శనివారం తెల్లవారుజామున డ్రోన్ కెమెరాల ద్వారా గాలింపు చర్యలు చేపట్టి మృతదేహాన్ని గుర్తించారు. మృతి చెందిన యువకుడు పోతిరెడ్డిపాలెం ఐటీడీపీ గ్రామాధ్యక్షుడు మేకల సురేష్ గా పోలీసులు గుర్తించారు. పోలీసులు మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం కోవూరు ప్రభుత్వాసుపత్రికి తరలించారు. పోలీసులు కేసు నమోదు చేసి వివరాలు సేకరిస్తున్నారు.
వాళ్ళకి తెలుసు అవి.
పిల్ల తిట్టుగా ఉండదు.
నాలుగు దెబ్బలు ఎక్కువ పడ్డాయా?